చెడు స్నేహం చేయకు, చెడు నడతలు నడవకు, చెడు స్నేహం చేయకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు. ఆ దేవుడు నీకిచ్చిన జీవితం, అమ్మ నాన్న నీకిచ్చిన జీవితం, అందమైన తెల్లని ఓ కాగితం. ఆ దేవుడు నీకిచ్చిన జీవితం అందమైన తెల్లని ఓ కాగితం. చిరుగులు పడకుండా దాన్ని చూసుకోవాలి, చిరుగులు పడకుండా దాన్ని చూసుకోవాలి, మనుగడపై మంచి పేరు తెచ్చుకోవాలి, ఈ మనుగడపై మంచి పేరు తెచ్చుకోవాలి. చెడు నడతలు నడవకు, చెడు స్నేహం చేయకు, మిడిపేలపు వయసులో పెడదారులు పట్టకు. బ్రతుకును ఒక ప్రమిదగా భావించాలి, నీతి అనే నూనె పోసి వెలిగించాలి. బ్రతుకును ఒక ప్రమిదగా భావించాలి, నీతి అనే నూనె పోసి వెలిగించాలి. ఆ దీపపు వెలుతురే నీకు దారి చూపాలి, ఆ దీపపు వెలుతురే నీకు దారి చూపాలి. ఆ బాటలో నీ పయనం నిండుగా సాగాలి, ఆ బాటలో నీ పయనం నిండుగా సాగాలి. చెడు నడతలు నడవకు, చెడు స్నేహం చేయకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు. స్త్రీ పురుషులకిరువురికి గుణమే ముఖ్యం, స్త్రీ పురుషులకిరువురికి గుణమే ముఖ్యం. నరజాతిలో అందరికీ నడవడి ముఖ్యం, నరజాతిలో అందరికీ నడవడి ముఖ్యం. ఏ పంటకు అయినా గాని ఎరువు చాలా ముఖ్యం, ఏ పంటకు అయినా గాని ఎరువు చాలా ముఖ్యం. ఆ రీతిగా ప్రతి మనిషికి పరువు చాలా ముఖ్యం, ఆ రీతిగా ప్రతి మనిషికి పరువు చాలా ముఖ్యం. చెడు నడతలు నడవకు, చెడు స్నేహం చేయకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు, మిడిమేలపు వయసులో పెడదారులు పట్టకు. Thank you, ధన్యవాదాలు.